హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు తెలంగాణలో కొత్త రేషన్ కార్డ్స్ అయితే తీసుకోవడానికి ఆ, లైన్ అయితే క్లియర్ అవ్వడం జరిగింది. దీనికి సంబంధించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి మనకి ఈ యొక్క కొత్త రేషన్ కార్డు తీసుకోవడానికి మార్గదర్శకాలు అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. సో ఆ మార్గదర్శకాలు ఏందో చూపిస్తాను. అంతకంటే ముందు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. సో ఇప్పుడు వచ్చిన ఆ మార్గదర్శకాలు ఏంటో చూపిస్తాను. సో యాక్చువల్గా మనకి తెలంగాణలో కొత్త రేషన్ కార్డులకి దరఖాస్తులు ఎప్పటి నుంచి అంటే, ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ త్వరలో ప్రారంభం కానుంది. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి స్వీకరించేందుకు స- ప్రభుత్వం సిద్ధమవుతుంది. మీ సేవ ద్వారా ఆన్లైన్లో అప్లికేషన్ తీసుకోనున్నట్లు సమాచారం. అర్హుల ఎంపిక గ్రామ సభలు, బస్తీ సభల ద్వారా ఉండనుంది. ఇందుకు మార్గదర్శకాలు ఖరారు కావాల్సి ఉంది. రేషన్ కార్డులు తప్పులు, మార్పులు, చేర్పులకు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి అవకాశం కల్పించడం జరుగుతుంది. దీంతో పాటు ఆ, మరింత సమాచారం అయితే రావడం జరిగింది. ఇప్పటివరకు నైంటీ ల్యాక్స్ రేషన్ కార్డ్స్ అయితే ఉన్నాయి. దీంట్లో భాగంగా ఇంకొక థర్టీ ల్యాక్స్ వరకు కొత్త రేషన్ కార్డ్స్ అయితే తీసుకునే అవకాశం ఉంటుందని తెలుస్తుంది. అందులో ఇంకొకటి నైంటీ ల్యాక్స్లో చాలా వరకు రేషన్ కార్డ్స్ అయితే రిమూవ్ అవ్వబోతున్నాయి. ఎందుకంటే డాక్టర్సు, లాయర్సు, అదేవిధంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ వీళ్ళందరికీ ఎవరికైతే ఉంటారో, సో కొన్ని ప్రొఫెషన్స్ వరకు డైరెక్ట్గా రిమూవ్ చేస్తూ, అదేవిధంగా అగ్రికల్చర్ ల్యాండ్ పది ఎకరాల పైన ఎవరైతే ఉంటారో వారందరికీ ఆ, రేషన్ కార్డ్స్ అయితే రిమూవ్ చేయబోతున్నారు. కొన్ని మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేస్తున్నట్లు ఆ, ప్రభుత్వం నుంచి అయితే న్యూస్ అయితే రావడం జరుగుతుంది. ఏదేమైనా మీకు ఒకవేళ రేషన్ కార్డు లేకపోతే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మీది ఏ డిస్ట్రిక్ట్ కూడా కామెంట్ చేయండి. అదేవిధంగా ఆ, ఆ, ఒకవేళ మనం చెప్పిన మార్గదర్శకాల ప్రకారం ఎవరైతే కలిగి ఉంటారో ఖచ్చితంగా రిమూవ్ చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తుంది. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.